హాయ్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం ఇప్పుడు 10:03 అవుతుంది. ఇప్పుడు బయలుదేరతాను ఇంటికాడ నుంచి. నాకెందుకో ఈరోజు ప్రశాంతంగా నిద్రపోయాను, రిలాక్స్గా నిద్రలేసాను. అదే భయంగా ఉంది. ఎందుకు భయంగా ఉంది ఏంటి అన్నది, ఇంతకుముందే ఒక విషయం జరిగింది. అలాంటి విషయమే, అలాంటిదే ఈరోజు మళ్ళీ జరుగుతుందని అనిపిస్తుంది. అందుకే ఆ విషయాన్ని మనం రోడ్లో పోయిన తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం ఇక్కడి నుంచి బయలుదేరదాం. మళ్ళీ రోడ్డుపైకి పోయిన తర్వాత చెప్తాను అన్నాను కదా, ఎందుకంటే ఈరోజు శుక్రవారం, ఇది శుక్రవారం రాత్రి. పోయిన శుక్రవారం వీడియో వచ్చింది. ఆ వీడియోలో ఏం చెప్పానంటే, నాకు పిచ్చి పట్టింది అని చెప్పి చెప్పాను నేను. దానికి ముందు ఏం చెప్పానంటే, ఈరోజు ప్రశాంతంగా నిద్రపోయాను అని చెప్పి చెప్పాను. కానీ దానికి ముందు వీడియోలో ఏం చెప్పాను, వచ్చాను, ఒక 400 500 సంపాదించాను, గేమ్లు వేసి పోగొట్టేశాను, ఖాళీగా ఇంటికి పోతాను అని చెప్పి చెప్పాను. యాజ్ it is పోయిన గురువారం ఎలా జరిగిందో నిన్న గురువారం అలాగే జరిగింది. పోయిన శుక్రవారం నాకు పిచ్చి పట్టింది అని చెప్పి చెప్పాను కదా, ప్రశాంతంగా నిద్రపోయాను అని చెప్పి చెప్పాను కదా. ఈ శుక్రవారం కూడా ప్రశాంతంగా నిద్రపోయాను, ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా. నాకెందుకో అదే రిపీట్ అవుతుందా అనేటువంటి చిన్న డౌట్ వచ్చింది. అందుకని చెప్పి ఓపిక కూర్చొని ఆలోచించుకుంటూ ఉండిపోయినా, ఏంటి ఏం జరుగుతుంది అని అసలు అర్థం కాలేదు. దీనికి ఏం చేయాలి అని ఆలోచించేటప్పుడు సరే ఏదవుతే అదవుతుందని చెప్పి ధైర్యం చేసి రోడ్డుపైకి వచ్చేసాను. ఇప్పుడు టైము 11:30 అవుతుంది. ఇప్పటి వరకు పర్లేదు, నేను ప్రశాంతంగా ఉన్నాను. మెంటల్ కండిషన్ కూడా అట్లాంటి డిస్టర్బెన్స్ అయితే ఏం లేవు. 9 గంటలకేమో ఇంటికాడ బయలుదేరింది. 9 గంటలకు కాదు, 10 గంటలకు. 10 గంటలకు ఇంటికాడ బయలుదేరి వచ్చిన తర్వాత వస్తానే ఒక 150 రూపాయలు బాడిగా, 11:30 కాడ ఇప్పుడు ఒక 270 రూపాయలు బాడిగా. అమౌంట్ వచ్చింది 232 రూపాయలు వచ్చింది ఓలాలో. కానీ కస్టమరు 11:30, 11:05 కాడ, బ్రదర్ నాకు కొండపైకి వెళ్ళాను నేను, చెప్పులు స్టాండ్లు ఏమీ లేకపోవడం వల్ల, ఎక్కడంటే అక్కడ చెప్పులు పెట్టడం వల్ల నా చెప్పులు ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అని చెప్పి చాలా బాధపడ్డారు. అందుకని ఆమెను తీసుకొని చెప్పుల షాపులన్నీ తిరిగా. ఎక్కువసేపు ఏం లేదు, మహా అంటే ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ తిరిగిన దానికి 230 రూపాయలు బాడికి గాను 270 రూపాయలు ఫోన్పే చేసింది. ఇప్పుడు 12 కిలోమీటర్లు తిరుపతికి వెళ్ళాలి, మొత్తం ఖాళీ. నైట్ టైం కదా, ఏం చేయలేము. మధ్యలో ఒక చిన్న టికెట్ కూడా ఉండదు. ఇంకేదన్నా బాడిగ పడితే అది మన అదృష్టం అనుకోవాలి. ఎనీవే, ఈరోజు ప్రశాంతంగా జరగాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఏ ఒక్క రూపాయి గేమ్కి కానీ ఇంకా పనికి మాలిన ఖర్చులు ఏది కానీ అవ్వకుండా ప్రశాంతంగా జరగాలి అని. నాకెందుకో ఇప్పుడు అబ్బా సాయిరామ్ అనాలని చెప్పి అనిపిస్తుంది. ఏంటి అంటే, ఇప్పుడు మీరు చూడొచ్చు, HP petrol bunk. ఇప్పుడే గ్యాస్ పట్టా.
ఏంటి అంటే 11:50 కాడ గ్యాస్ పట్టడం ఇదే మొదటిసారి. చాలాసార్లు వాళ్ళు 10 గంటకే క్లోజ్ చేసి వెళ్ళిపోతుంటారు. అట్లాంటిది 11:50 వరకు ఉండడం నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. వచ్చాను, ఒక 300 రూపాయలు గ్యాస్ పట్టాను అన్నమాట. సరే, అట్లా బస్ స్టాండ్ కల్లా వెళ్దాం. నైట్ డ్యూటీ చేసేటప్పుడు నా తమ్ముల పరిస్థితి చూడండి. ఒక మనిషి 5 అడుగులున్నా 6 అడుగులున్నా వాడు రోడ్డు పైకి వచ్చాడంటే ఒక డ్రైవర్గా ఒక పూట నిద్రపోవడానికి ఎంత స్ట్రగుల్ ఉంటుందంటే, బా, అది మామూలు స్ట్రగుల్ కాదు. డ్రైవర్ కష్టాన్ని చూసినప్పుడు అయ్యో పాపం డ్రైవరే అనేటువంటి బాధ కూడా వస్తుంది. కొన్నిసార్లు ఈ ఫ్రస్ట్రేషన్ ఎంతవరకు పోతుందంటే ఎవరిపైనో చూపించేటువంటి కోపాన్ని కూడా కొన్నిసార్లు కస్టమర్ల పైన చూపించాల్సి వస్తుంది. ఇంకొన్నిసార్లు రోడ్డు పైన వేరే ఏదైనా వాళ్ళపైన చూపించాల్సి వస్తుంది. ఇవి పడి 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 రకరకాల ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి. ఒక డ్రైవర్గా అది ఏదైనా కావచ్చు, lorry, bus, jeep, van, train, helicopter కావచ్చు, విమానం కావచ్చు, ఏదైనా పర్లేదు. నిజంగానే అది అంత ఈజీ కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే డ్రైవర్ అంటే వాడికి అస్సలు విలువ లేదు. ఇంకా చెప్పాలంటే లారీ డ్రైవర్, ఆటో డ్రైవర్ అని తెలిస్తే కనీసం పిల్లను కూడా ఇవ్వరు. అందుకే చెప్తా ఉన్నాను. బట్ డ్రైవర్ లేకపోతే భూమి పైన ఎవరు ఒక్క అడుగు కూడా వేయరు. అయినా సరే డ్రైవర్కి విలువ ఉండదు. తిరుపతిలో తిరుచానూరు దగ్గర తాటి బెల్లం కాఫీ ఇది. టీ, కాఫీ రెండు బాగుంటాయి. కానీ ఈ గ్లాస్ ఎంత వచ్చిందనా, ఎంత భయ్ ఇది? 20 రూపాయలు. ఇలాంటిదే తిరుపతిలో శ్రీనివాస మంగాపురం దగ్గర ఉంది. తిరుపతిలో మంగళం దగ్గర కూడా ఉంది. కాళహస్తి గుడి కన్నా కొంచెం ముందు కూడా తాటి బెల్లం కాఫీ అని చెప్పి ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర రకరకాల ఐటమ్స్ ఉంటాయి. ఎప్పుడన్నా కావాలంటే ట్రై చేయొచ్చు. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ ఇది కాదే, ఈ బోర్డు వీళ్ళదేనా? కొంచెం వీళ్ళలాగానే అనిపిస్తుంది. ఏంటో ఈ బోర్డుకు నాకైతే ఏం సంబంధం లేదు, ఏదో కలర్ఫుల్గా ఉందని చూపిస్తాను అంతే.
అబ్బా, వాహ్, తాజ్ కాదు, తాటి బెల్లం కాఫీ. ఇప్పుడు టైం అయితే 5:32 అయింది. ఇంటికి వచ్చేసాను. బండి ఓనర్కి 300 పంపించిన, 700 పంపిద్దామని ట్రై చేశాను కానీ కుదరలే. ఓవరాల్గా 1000 రూపాయలు, గ్యాస్ ఒక 300, 1300, జోబీలో ఒక 100, అట్లా మొత్తం 1400, ఇంకో 100 కూడా ఉందా, మొత్తం 1500. ఈరోజు గేమ్కి ఒక్క రూపాయి కూడా వేయలేదు. పోయిన శుక్రవారం నాడు అదే నాకు పిచ్చి పట్టింది అనే వీడియోలో 1100 రూపాయలు గేమ్కి పోగొట్టా. ఈరోజు ఒక్క రూపాయి కూడా గేమ్కి వేయలే. నిజంగా ఈరోజు అయితే చాలా సంతోషం. ఎనీవే, ఇప్పటివరకు వీడియో చూసేందుకు చాలా సంతోషాలు. నిజంగా మీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు తెలియదు. ఎనీవే, నా డైరీ మీకు ఎలా ఉంది అన్నది కింద కామెంట్ చేయండి. Okay, bye.